Hi hello welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే చూస్తున్నారు కదా, మన ఛానల్ గ్రోత్ పెరుగుతుంది, అంతా మీ చలువేనండి. అయితే వీడియో చూసిన వెంటనే వేరే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ రిలేటివ్కి షేర్ చేయండి. స్టోరీస్ మాత్రం చాలా అదర్స్ అదర్స్ రోజుకు కొత్త కొత్త స్టోరీస్ కొత్త కొత్త మోడల్గా క్రియేట్ చేస్తున్నాము. అయితే ఎవ్వరు చేయలేనటువంటి స్టోరీస్ మేమైతే ఎడిట్ చేస్తున్నామండి. మీ సపోర్ట్ వల్ల, మీ ఎంకరేజ్ వల్లనే ఇదంతా సాధ్యమవుతుంది. అయితే ఒక ఆవిడ అంటున్నారు, రోజు ఇలాగే వీడియో చేయండి, లతకు రాజు అన్యాయం చేస్తాడా, మోసం చేసేటట్టుగా అనిపిస్తుంది, లత అడగాలి, నిలదీసి అడగాలి రాజుని, రాజుకి ఇంకో భార్య ఉందా అనేది డౌట్ వస్తుంది, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా మారుతుంది, చాలా thanks అండి అని అన్నారు. చాలా చాలా thanks అండి మీకు కూడా, మీ ఎంకరేజ్మెంట్కి, మీ సపోర్ట్కి మేము కూడా చాలా thanks చెప్తున్నాం మీకు.
MN cartoon ఛానల్ తరపున, మా ఫ్యామిలీ తరపున మొత్తం అందరికీ మీకు హాయ్ చెప్తున్నాము. శ్రావణి ముంబై హాయ్ అమ్మ, జ్యోతి హాయ్ అమ్మ, మా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మేము ఈ వీడియో షేర్ చేస్తున్నాం అంటున్నారు జ్యోతి. చాలా thanks అమ్మ జ్యోతి. పుష్ప హాయ్ అమ్మ. ఇంకా సుమిత్ర, సుమతి, అయాన్, శ్రావణ్, శ్రావణి హయాన్ సారీ అయాన్ శ్రావణి హాయ్ అమ్మ, Swarnalakshmi hi, all mix Anusha YouTube ఛానల్కి హాయ్, ఇంకా యస్మిక హాయ్ అమ్మ, నీతుశ్రీ హాయ్ అమ్మ, గాడ్ బ్లెస్ you తల్లి, రాణి హాయ్, అనితకు పెద్ద హాయ్, నాకు హాయ్ చెప్పలేదని అనిత పెట్టారు ప్రత్యేకంగా, హాయ్ అమ్మ నీకు సారీ చెప్పలేకపోయినందుకు. లాషా హాయ్, ఝాన్సీ హాయ్ అమ్మ, ఝాన్సీ రాణి సారీ ఝాన్సీ రాణి హాయ్. చాలామందికి మేము మర్చిపోయినట్లుంటే సారీ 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 అందరికీ పేరు పేరున హాయ్ అని చెప్తున్నాము. మీరు పేరు మెన్షన్ చేయండి, ఆయన పెడుతున్నారు కానీ పేరు మెన్షన్ చేయట్లేదు, కొంచెం పేరు కూడా మెన్షన్ చేయండి, మేము హాయ్ చెప్తాం.
ఇంటింటి రామాయణం థర్టీ వన్ ఎపిసోడ్ నడుస్తుంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లనే ఇదంతా సాధ్యమవుతుంది. చాలా చాలా thanks మీకు అందరికీ. అయితే కామెంట్ చేసేటప్పుడు మర్చిపోకండి, కింద పేరు కూడా మెన్షన్ చేయండి. పేరు మెన్షన్ చేస్తే పేరుతో సహా మేము హాయ్ చెప్తాం ఫ్రెండ్స్.
వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న మనవి ఫ్రెండ్స్ మీకు అందరికీ ఏంటంటే, వీడియో చూసేటప్పుడు ముందే లైక్ చేయండి, ఎందుకంటే వీడియో చూసే మైకంలో పడి మీరు లైక్ చేయడం మర్చిపోతారని చెప్తున్నాము. మొత్తం వీడియో చూసాకనే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అయితే మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంటని గట్టిగా కొట్టండి, ఆల్ అని ప్రెస్ చేయండి, మీకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. పదండి మరి ఇంటింటి రామాయణం థర్టీ వన్ ఎపిసోడ్కి వెళ్ళిపోదాం.
మీ అమ్మ కూడా బాగా చేసేటట్టుందండి, చాలా బాగుంది. అబ్బా ఫ్రెష్ ఫ్రై
అవునా బంగారం, బాగుందా నిజంగా?
చాలా బాగుంది, నాకంటే బాగా చేశారు.
మా అమ్మ చాలా బాగా చేస్తుంది వంటలు. చాలా అంటే చాలా బాగా చేస్తుంది. చికెన్ బిర్యానీ చేస్తుంది, ఫిష్ ఫ్రై చేస్తుంది, మటన్ బిర్యానీ చేస్తుంది, మటన్ ఫ్రై చేస్తుంది, పప్పుచారు చేస్తుంది చూడు. ఇవన్నిటికంటే భలే రుచి చేస్తుంది తెలుసా.
అవునా అండి? మరి నేను చేసినవి బాగులేవా? రెండు సార్లు తీసుకొచ్చాను కదా రొట్టెలు, కర్రీస్, ఏం బాగులేవా నేను చేసినవి?
ఏ నువ్వు చేసినవి కూడా సూపర్ ఉన్నాయి అని చెప్పాను కదా బంగారం, ఆ రోజు తిన్న రోజు చెప్పాను కదా. ఇంకా ఫీల్ అవుతున్నావా చెప్పలేదని? చెప్పాను, నీకు గుర్తుందో లేదో.
చెప్పారండి. ఆ రోజు ఇంటికి వచ్చిన రోజు చికెన్ మటన్ చేశాను. ఒక రోజు మళ్ళీ నేను ఇక్కడికి టిఫిన్ బాక్స్ తీసుకొచ్చాను కదా, రొట్టెలు, ఫ్రై, కర్రీస్ అవి ఆ రోజు చెప్పారు. నిజమే.
ఓకే ఓకే, అవన్నీ పోనీ కానీ అంత దూరం కూర్చున్నావేంటే? చలేస్తుంది. ఈ చలిలో దగ్గరికి ఆనుకొని కౌగిలించుకొని కూర్చొని ఉంటే ఎంత ఎచ్చగా ఉంటుంది. అంత దూరం కూర్చున్నావేంటి? దగ్గరికి రా. తినడం అయిపోయింది కదా మరి, అలా చూస్తావేంటి ఇంకా? రా దగ్గరికి.
చెప్పండి రాజు గారు, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. దగ్గర కూర్చొని దూరం కూర్చొని కాదు మ్యాటరు. నేను అడిగాను కదా, నిన్నటి నుంచి అడుగుతున్నాను కదా, ఇంట్లో ఉన్న ఆవిడ ఎవరు?
నీకు బాగా పిచ్చి ముదిరిపోయింది. <laughs> ఆవిడెవరు ఆవిడెవరు అంటున్నావు, అసలు నువ్వు ఎవరిని చూసావే ఇంట్లో? అమ్మ లేదా ఆ టైంలో నువ్వు వచ్చినప్పుడు?
అసలు అమ్మ కాదండి, ఆమె డ్రెస్ వేసుకొని ఉంది. ఎవరు ఆవిడ? పెద్ద ఆవిడలాగా లేదా, ఎంగుంది ఆమె.
ఓ, ఆ అమ్మాయిని చూసావా? ఆమె మన పక్కింట్లో ఉంటది. పక్కింటి ఆవిడ కూతురు, అమ్మకు తోడుగా వచ్చి కూర్చొని ఉంటది. చదువుకుంటది మన ఇంట్లో కూర్చొని టీవీ చూస్తూ చదువుకుంటది. అప్పుడప్పుడు వస్తుంది, చాలాసేపు ఉంటది.
మరి ఏంటి నువ్వు ఇన్ని రోజుల నుంచి కూడా నన్ను ఇంటికి తీసుకెళ్తాను అనలేదు ఒక్కరోజు కూడా? ఎప్పుడు ఇంటికి తీసుకెళ్తావు నన్ను? మీ ఇల్లంతా ఎప్పుడు చూపిస్తావు? మీ అమ్మకి ఎప్పుడు పరిచయం చేస్తావు చెప్పు.
ఏంటి బంగారం ఇంత స్పీడ్గా ఉన్నావు, ఇంత హడావిడిగా ఉన్నావేంటే? రైలు బండిలాగా కేకలేస్తున్నావేంటి? ఆ, నీకు నా మీద నమ్మకం లేదా బంగారం?
నమ్మకం ఉంది రాజా, నమ్మకం ఉంది, ప్రేమ ఉంది, అభిమానం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అది కాదు మనకు ముఖ్యం. మీ ఇంటికి తీసుకెళ్ళి మీ అమ్మకు పరిచయం చేయాలి.
ముందుగానే అమ్మకు పరిచయం చేయాలి. కానీ మీ ఆయన నుంచి కొంచెం గోల ఉండే కదా మొన్నటి వరకు, అందుకే సపోర్ట్ చేయకుండా ఉన్నాను. అమ్మకి ఈ విషయం చెప్పలేదు, ఇంట్లో గొడవైన విషయం, నిన్ను కొట్టిన విషయం ఇవన్నీ ఏవి చెప్పలేదు. అందుకే కొద్దిగా ఆగుతున్నాను, ఇవన్నీ ఎక్కడ మళ్ళీ బయటపడతాయో అని చెప్పేసి నేను తీసుకెళ్లకుండా ఉన్నాను బంగారం. నన్ను అర్థం చేసుకో, అపార్థం కాదు.
మిమ్మల్ని నేను ఎప్పటికీ అపార్థం చేసుకోనండి. చేసుకునేది ఉంటే ఎప్పుడో చేసుకునేదాన్ని. ఇప్పుడు మన మధ్య అపార్థాలు చేసుకోవడానికి ప్లేస్ లేదు. మనం మంచిగా ఉండాలి అంటే ఒకరి మనసులో ఒకరం దాపరికం లేకుండా ఉండాలనేది నా కోరిక.
ఎంత క్యూట్గా ఎంత బాగా వివరించి చెప్తున్నావే బంగారం. అందుకే నువ్వంటే ఎంత ఇష్టమేమో నాకు. దాపరికం లేకుండా ఉండాలనేది కూడా నా కోరిక కూడాను. అసలు చూడు ఎంత బాగుంది ఈ వెన్నెల రాత్రి.
ఎంత స్వచ్ఛంగా గాలి వీస్తుంది. అసలు ఇలాంటి ప్లేసు ఎన్ని కోట్లు పెట్టినా దొరకదు కదా బంగారం. ఇంత మంచి ప్లేస్లో ఉండి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ మాట్లాడుకుంటారా? పిచ్చి వేషాలు వేస్తారా ఎవరైనా? ఆకాశంలో మబ్బులు చూడు ఎంత బాగున్నాయో, ఈ వీచే గాలి చూడు ఎంత బాగా వీస్తుందో, ఈ చుట్టుపక్కల నిశ్శబ్దం చూడు. నిన్ను నన్ను ఏవో కబుర్లు చెప్పుకోమంటున్నారు, బిజీ బిజీగా ఉండమని చెప్తున్నాయి. ఈ వాతావరణం అంతా ఇంత అనుకూలంగా ఉంటే నువ్వేమో వేరే వాటి గురించి మాట్లాడుతున్నావు.
అది కాదండి, ఫ్యూచర్లో మనకు ఎలాంటి ప్రాబ్లం రాకూడదంటే మనస్పర్ధలు లేకుండా నీ మనసులో ఏముందో నా మనసులో ఏముందో అని అలజడి లేకుండా ముందు జాగ్రత్త కోసం తెలుసుకోవడానికి తప్పు లేదండి. అందుకే నేను ఇంటికి వెళ్ళి సడన్గా మిమ్మల్ని సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నానండి. అసలు కుదరకపాయే, ఆ అమ్మాయి ఎవరో వచ్చేసి నా ప్లాన్ అంతా పాడు చేసింది.
ఓహో, నువ్వు నాకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నావా? అమ్మ దొంగ, అంత ఆలోచనలున్నాయా నీ చిట్టి బుర్రలో? అయితే ఒకరోజు అలాగే వచ్చేయి మరి, నేను ఒక్కనే ఉంటాను ఒంటరిగా, ఇంట్లోకి వచ్చి సర్ప్రైజ్ ఇద్దు గాని.
అవునండి, అలాగే వద్దామనుకున్నాను. మీ అమ్మ కూడా నన్ను పరిచయం చేస్తావని చెప్పేసి వచ్చానండి. ప్లాన్ అంతా రివర్స్ అయింది.
అబ్బా పోనీలే, మళ్ళొక్కసారి కూడా ఆలోచన ప్లాన్లు ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. కానీ ఇలాంటి సందర్భం, ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ ఎప్పుడు రాదే. చలి పెడుతుంది, దగ్గరికి రాయే, ఇట్లా తొడ మీద పడుకోయే బంగారం, నీకు పుణ్యం ఉంటుంది. ఇలా మాటలతోనే కాలం గడిపేయకే.
ఎప్పుడు చూడు అదే ఆలోచన, ఇంకో ఆలోచన ఉండదు. పడుకుంటా నాకు, తొడ మీద కాదు మీ మీదనే పడుకుంటాను.
అమ్మ సచ్చాను రా, నా మీద పడుకుంటే నేనేమైపోతానే, నలిగిపోతానే.
అంటే ఇండైరెక్ట్గా నేను లావుగున్నాను, దున్నపోతులాగున్నాను అనే కదా మీరు అంటున్నారు నన్ను.
చిచి, నేను అలా అనలేదే. నువ్వెక్కడ లావుగున్నావు బంగారం? స్మూత్గా సన్నగా స్మార్ట్గా ఉన్నావే నువ్వు, లావుగేం లేవు. ఇప్పుడు చూడు ఎంత ఎచ్చగా ఉందో ఈ వెన్నెల రాత్రి, ఈ చల్లని పిల్లగాలులతోని. ఏం చేసుకుందామంటావు బంగారం చెప్పు, వెరైటీగా ఏం చేద్దామంటావు?
హెచ్చగా ఉంది, బాగుంది, కానీ మీరు చెప్పేది నిజమా అండి? ఆవిడ పక్కింటి ఆవిడ కూతురేనా? నాకేమాత్రం అబద్ధం చెప్పట్లేదు కదా మీరు?
జీవితాంతం నీతోనే కలిసి ఉందామనుకున్న నేను నీకెందుకే అబద్ధం చెప్తాను? మూడంతా పాడు చేయకే, మంచి మూడ్లో ఉన్నాను. ఈ రాత్రంతా ఇలా చల్లగా ఈ వెన్నెలలో మంచిగా కబుర్లు చెప్పుకుంటూ మంచిగా హాయిగా సుఖంగా ఉందామే. ఈ రాత్రంతా నీతో సుఖంగా ఉంటానే బంగారం, ప్లీజ్ అవన్నీ చెప్పి డిస్టర్బ్ చేయకే నన్ను.
నిన్ను వదిలి నేను ఉండలేను రాజా. బాగా చేస్తున్నారు మీరు, నన్ను బాగా ప్రేమిస్తున్నారు, అన్ని రకాలుగా మంచిగా ఉన్నారు మీరు. నేను ఈడు జోడు రాజా, ప్లీజ్ నన్ను మోసం చెయ్యకు రాజా, సరేనా? నన్ను నువ్వు మోసం చెయ్యవు కదా, నన్ను మంచిగా చూసుకుంటావు కదా, నన్ను పెళ్లి చేసుకుంటావు కదా, నన్ను ఇలా ప్రతిసారి దగ్గరికి రప్పించుకొని ఇలా చేసి అలా చేసి నన్ను వదిలేయవు కదా రాజా.
ఏ ఏం మాట్లాడుతున్నావే, మూతి మీద కొడతా. వాడుకొని మోసం చేసే రకంలా కనిపిస్తున్నానా నేను నీకు? ఇష్టమైంది నిన్ను నేను కోరుకున్నాను కాబట్టి ఇలా దగ్గర ఉంటున్నాము అన్ని విధాలుగా. నిన్ను చూసుకుంటాననే కదా ఇలా రప్పించుకొని అనుభవించి ఇద్దరము సుఖాన్ని పొంది వెళ్తున్నాము. నువ్వేంటి పిచ్చిగా ఆలోచిస్తున్నావు?
అది కాదు బంగారం, నీకు ఒక్క విషయం అడుగుతానే. ఇవి మనసులోకి రావడానికి కారణమైన మనిషి ఎవరు చెప్పు. నీ అంతలో నీకైతే ఇవి రాలేదు మనసులోకి. చెప్పు, ఈ అనుమానం రేపిన మనిషి ఎవరో చెప్పు. వాళ్ళను పోయి నిలదీస్తాను. ఇంత మంచిగా ఉన్న నీ మనసులోకి ఎవరో ఏమో బాగానే నూరిపోశారు, అందుకే అవే మాటలు పట్టుకొని వేలాడుతూ ఉన్నావు.
లేదు రాజా, నాకే అనిపించింది. ఇంత ప్రేమ చూపించే నువ్వు, నాకు స్టార్టింగ్లోనే ఫోన్ మాట్లాడడానికి కొత్త ఫోన్ ఇచ్చిన నువ్వు, నా ప్రాణాలు కాపాడిన నువ్వు, మా ఆయన నన్ను కొడుతూ ఉంటే నువ్వు గుండెలు పిండేసేలా అవుతుంది నీకు, నువ్వు కొడుతుంటే నేను తట్టుకోలేనని అన్న నువ్వు నన్ను ఇంటికి రమ్మనట్లేదు ఎందుకు అని ఆలోచిస్తున్నాను రాజా. అంతే కారణం, ఇంకేమీ లేదు, నాకు ఎవరు చెప్పలేదు రాజా.
అంతే అంటావా బంగారం? నీ మనసులో అయితే ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు. జీవితాంతం మనం ప్రాణాలు ఉన్నన్ని రోజులు బ్రతికి ఉంటాం, కలిసి ఉంటాం. అంతేగాని ఎవరో చెప్పిరని, ఎవరో ఏదో అన్నారని విడిపోవడం అలాంటివి అయితే కుదరవు. ఎందుకంటే నిన్ను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటానని గట్టి నమ్మకంతో ఉన్నాను. అమ్మ కూడా మన పెళ్ళికి అంగీకరించింది. ఇంకేం కావాలి చెప్పు? ఇంత సుఖాన్ని ఇస్తున్న నిన్ను వదిలేసి ఎలా వెళ్తాననుకుంటున్నావే?
అలా అయితే పర్వాలేదు రాజా, అయితే మనం స్వర్గంలోకి వెళ్ళిపోదాం పదా, ఇంకెందుకు ఆలస్యం.
స్వర్గంలోకా? స్వర్గంలోకి అంటే ఏంటి?
అబ్బో ఏం తెలియదు మరి రాజా గారికి. ఏలు పెడితే అసలు ఏం చేయాలి, కొరకాలా జుక్కాలా సప్పరించాలా అని అంటారన్నమాట రాజాగారు. స్వర్గంలోకి అంటే ఏంటో తెలియదంట అమ్మ.
అబ్బో జోరుగున్నది లత. ఈరోజు పండుగ పండగ, ఈ రాత్రంతా పండగనే, జాగారమే బంగారం. దా లేవు ఇంకా లేవు.
యుద్ధానికి సిద్ధమయ్యానండి. అయినా రాజాగారు నాకు సిగ్గేస్తుందండి. ఇదేంటి నాలుగు గోడల మధ్యలో లే మనము పట్టపగల్లాగా ఉంది ఇక్కడ.
ఇక్కడ మనం ఏం చేసుకున్నా ఎవ్వరూ చూడరు, ఎవ్వరూ అడగరు బంగారం. చూస్తే గూస్తే ఆ చందమామ ఒక్కరే చూస్తారు మనల్ని. మనం ఏం చేసుకుంటున్నామని తొంగి తొంగి చూస్తాడు పైనుంచి.
అమ్మో అట్లయితే నిన్ను దుప్పటి కప్పుకొని చేసుకుందామండి. ఆ చందమామ చూస్తాడంటున్నావు కదా, అందుకే దుప్పటి నిండా కప్పుకుందామండి. ప్లీజ్ అండి, ఇలా ఓపెన్గా వద్దు.
సరే బంగారం, నీకు ఎలా ఇష్టమైతే అలానే చేస్తానే. ముందు లేవే నువ్వు, పైకి లేవు.
అబ్బా సలేస్తుందంటే మీరు ఎందుకండి సెట్ ఇప్పేశారు? అలాగే ఉండకూడదా, ఎందుకు ఇప్పేశారు? అబ్బా ఇంకా చలేస్తుందండి, మీ శరీరం అతుక్కుంటే చలేస్తుంది, ఇట్లా పట్టుకుంటే వేడిగా ఉండాల్సింది చల్లగా ఉండండి.
రెండు శరీరాలు రాపిడి అవుతాయి కాబట్టి వేడి పుట్టుకొస్తుంది చూడు డార్లింగ్ లత.
ఏమే ఓయ్ లేసావా? నడు నడు, పొద్దెక్కింది, నడు నడు నడు.
వస్తున్నాను, ఒక్క నిమిషం ఆగండి.
ఐదు గంటలకి పోదామంటది, ఇప్పుడేమో ఒక్క నిమిషం ఆగు, రెండు నిమిషాలు ఆగు, వస్తున్నాగు అంటది ఇది. నడువు తొందరగా, పొద్దెక్కినాక బోయిలు భార్య భర్తలు చూడు ఈ వయసులో కూడా వాకింగ్ పోతున్నారమ్మా అంటారు. బారెడు పొద్దెక్కిందే పెళ్ళామా దాయే.
బబ్బబ్బబ్బబ్బా ఏం అరుస్తారండి, వస్తున్నా కదా.
అరుస్తారు కాదే, వాళ్ళన్న చూస్తే చిన్న పిల్లలు వాళ్ళు ఎట్లా పోతురు ఇద్దరు మొగలు వాకింగ్ అనుకోరాయే.
అనుకోని ఎవరేమనుకున్నా మనకేం బాధలేదు, భార్య భర్తలం మనం ఏమైతుంది అనుకుంటే.
అదేంటి జుట్టు అంతా పిచ్చి పిచ్చిగా చేసుకొని వస్తున్నావు, మల్లె పూలు అయితే మంచిగా పెట్టుకున్నావు, జుట్టు అంతా చిక్కురు చిక్కురు అయింది, మంచిగా అల్లుకోవచ్చు కదా.
ఉండని పా, ఎప్పుడు నా మీదనేమి దాసంతపా.
మరి నీ మీద లేకపోతే పక్కింటి దాని మీద పెడుతున్నా ఏమి మరి చెప్పు.
చాలు కానీ సంబడం, పద పద.
అబ్బా అబ్బా దమ్మొస్తుంది.
అబ్బా బాబా చలి చలి పరిగెత్తుతుంటే ఇంకెక్కువ చలి పెడుతుందండి, నిల్చుంటే ఎంత లేదు కానీ.
అవునే చలి చలి పెడుతుంది, దా దగ్గరికి చలి చలిగా ఉంది బాలా, చలి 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 రావే చలి, చలి పెడుతుంది రావే చలి. అయ్యయ్యో వదిలే వదులు వదులు, కళ్ళు తిరుగుతున్నాయి వదిలే.
చలి చలిగా ఉందా? చలి చలిగా చలి చలి అని వస్తున్నావు దగ్గరికి. నీకు ఎప్పుడు చూసినా అది ఎప్పుడు సరసమే, ఎప్పుడు బయటకు వచ్చినా సరసమే, ఇంట్లో సరసమే.
అబ్బా నడుమిరిగిందిరా అయ్యా. అబ్బా నా వల్ల కాదే, ఒక్కడుగు కూడా వేయలేదే, నడుముకు దెబ్బ జరిగితే. అమ్మో నువ్వు మహాకాలివే.
మరి ఎప్పుడు చూసినా అదే దాసన అండి మీకు, చలి చలిగా ఉంది వేళ అంట. మీరు ఇక్కడే కూర్చోండి, నేను ఆ స్తంభం కా నుంచి ఇంతవరకు వస్తాను వాకింగ్ చేస్తూ.
సరే వెళ్ళు. వెరీ గుడ్ వెరీ గుడ్, అలాగే చెయ్యి అలాగే చెయ్యి, పరిగెత్తు పరిగెత్తు ఇంకా పరిగెత్తు, వెరీ గుడ్ వెరీ గుడ్. ఇంకా స్పీడ్ స్పీడ్ చెయ్యి చెయ్యి స్పీడ్ చెయ్యి. అమ్మా వెరీ గుడ్, బాగానే చేస్తున్నావే, సూపర్ సూపర్.
అమ్మా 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 దమ్మొస్తుందండి. అబ్బా అమ్మా అబ్బా చాలా చాలా సేపు చేశాను కదండి, దమ్ము వచ్చేస్తుంది. అమ్మా అమ్మా
ఎక్కడ చాలాసేపు చేసినవే, చేసినవే రెండు నిమిషాలు, దానికే చాలాసేపు అంట చాలాసేపు.
అబ్బా ఇంకా నా వల్ల కాదండి, కాళ్ళు లాగుతున్నాయి అమ్మా, కూర్చుని పోవాలి, ఇక్కడ పడుకోవాలనిపిస్తుందండి అమ్మా.
ఏ పిచ్చ అడికు, ఇంకా రెండు నిమిషాలు చేయిపోనాడు. ఇంకా బరువు తగ్గాలి అంటే నువ్వు ఇంత చేస్తే తగ్గుతుందా? రోజు పొద్దున్న నాలుగు గంటలకి వద్దాం, నాలుగున్నరకు వద్దాం, ఐదు గంటలకు వద్దాం అని రోజు ప్రాణం తింటున్నావు కదా.
మీరు నా ఏం కూర్చున్న దగ్గర మస్తు మాట్లాడతారు పోండి, నేను చెయ్యను ఇంకా చాలు, నేను ఇంతే చేస్తా. మీరు చేయిపోండి, ఒక అర్ధ గంట సేపు నేను ఇట్లనే కూర్చొని ఉంటా, మీరు చేస్తారేమో చూస్తాను. అర్ధ గంట పరిగెత్తండి అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళండి వెళ్ళండి.
అమ్మో నా వల్ల కాదే, నువ్వు కొట్టినావు కదనే, నడుము టింగుమన్నదే నాకు, నా వల్ల కాదు. అమ్మో నేను పరిగెత్తలేనే బాబు.
అయితే పదండి, ఇంకెందుకు కూర్చున్నారు ఇక్కడ, నడవండి వెళ్దాం. పొట్టి బుడమకాయ ఎప్పటికీ నా వెనకాలేనా, ముందుకు నడు.
ఎందుకే నన్ను పొట్టి బుడమకాయ అంటున్నావు? నువ్వు పొడుగున్నావని నన్ను పొట్టి అంటున్నావా?
అంతే కదా మరి.
అంటావు అంటవే, మొగన్ని ఎన్ని రకాలుగా అనాలో అన్ని రకాలుగా అంటవే నువ్వు, భయం లేదు నీకు.
భయము భక్తి ఎక్కడదండి మీ మీద, నాకు ప్రేమ ఉంటే చాలు కదా, భయము భక్తి ఎందుకు ఇంకా. చూడండి మనం వచ్చేటప్పుడు ఎంత చీకటి ఉందో, ఇప్పుడు తెల్లారిపోయింది చూడు.
అవునే తెల్లారిపోయింది కదా. ఇజ్జత్ తీస్తావు కదా నేను ఈ జుట్టు గట్ల వేసుకున్నవి రోజు.
అబ్బా ఏమైతుందండి, జుట్టు జుట్టు అందరిగిరు పడుకొని లేస్తే ఎట్లయితుంది మరి? నీట్గా ఉంటుందా?
ఏం చలి పెడుతుంది నర్సా, చిన్న చలి పెడతలేదు. అరే రే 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 బొక్కలు బొక్కలు సూర సూర అవుతున్నాయి అవ్వ. ఏం చలి ఏం చలి, ఇంట్లోకి బయటకు వెళ్ళబుద్ధి అవుతలేదే రెండు రోజుల నుంచి.
అవునక్క చిన్న చలి పెడతలేదు, నాకు కూడా లేవు బుద్ధి అయితే లేదు, పొద్దుగాల ఏ పని చేయ బుద్ధి అయితే లేదు, ఇట్లా ముదురుకొని ముదురుకొని పడుకుంటున్నా ఏడు గంటల దాకా. ఇక మంట వేసుకుందామని సేపు, ఇక రోజు ఇట్లనే అయితే ఎట్లా సంసారం ఉడవదు కానీ అందుకే వచ్చి మంట వేస్తున్నాను అక్క రోజు.
నా కోడలైతే ఇక నా కొడుకును పట్టుకొని వండుకుంటుంది. ఇక పొద్దు ఎక్కేదాకా మొగని పక్కలకించి లేవదు. ఇక తొమ్మిది పది కావాలి మెల్లగా లేస్తుంది. అప్పుడు సెటర్ వేసుకొని నీళ్ళు పడుతుంది ఇక పొగలాడి. ముసలిది లేస్తుంది తొందరగాని ఓసిది లేవదాయే చూసి నాకు అర్థం కాదు. ముసలిది లేచి పని చేస్తే ఓసిది వండుకుంటా. అదే నన్ను చూసినామా ఈ చిత్రము.
నా కోడలు గట్లనే ఉన్నదక్క, ఈ పొద్దు రేపు అందరు గట్లనే ఉన్నారు. నా కోడలు ముఖంది కూడా గట్లనే, ఆ ముచ్చు ముఖం ఉన్నది కదా చిన్నది, అది ఇక పోరని సందు పెట్టుకునే మాటలు చూడు, పిల్ల సందు ఉంటే పిత్త సందాయ అన్నట్టు పోరడు ఏడుస్తున్నాడు, అది లేస్తలేడు, వీళ్ళు లేస్తలేడు, ఇంకా మొగడు లేవలేడు, అట్లే వండుకుంటా నా మొగడు లేవలేడు నేను ఎందుకు లేస్తా అన్నట్టు దానికి ఇంకింత ఇది అయిపోయింది.
ఇంత అలా పొద్దుగాల లేచి దబ్బును వండుకొని ఇంత పనికోతుంటిమి. అప్పటి కాలమే వేరే అసలు. మాకు ఏ చలి తెలియదు, ఏది తెలియదు. పొలం కాడికి పోయినామంటే పొద్దుగాల ఆరు గంటలకల్లా లేచి వంట చేసుకొని ఏడు గంటలకల్లానే పొలం మీద ఉంటుంటిమి. ఒరిగోయ పోయినా నాటే పోయినా ఎట్లా ఎల్లాడుతుంటిమి అనుకున్నావు. ఇక గంగిరెద్దులోనే ఇక గజ్జలు కట్టుకున్నట్టే కాళ్ళకు గజ్జలు కట్టుకొని వెళ్ళన్నట్టే ఉంటుండే. ఇక మా అత్త ఇట్లా వండుకుంటే అది నన్ను రాసి రంపన పెడుతుండే. సచ్చి సరుగానుందో నరకానుందో కానీ ఇక నాకు చిన్న తిప్పలు పెట్టలేదే అవ్వ అది.
అప్పటి కాలం వాళ్ళు అంటేనే అంత అక్క గట్టిగా ఉన్నారు, ఇప్పటికైనా శిలగించోళ్ళ గట్టిగా ఉన్నారు. మీ అంత బతుకు మేము బతుకుతాం కానీ ఓయవ్వో ఇక అత్తలు ఉన్నారు, అత్తలు గిట్లా అంటున్నారు గట్లా అంటున్నారు అని ఇప్పుడు బదలాం చేస్తారు. కానీ అప్పుడు మా అత్త కూడా నన్ను మస్తు ఇట్లా గదగద గదగ దొనికించుకున్నది మా అత్త కూడా నన్ను. నా మొగనితో మాట్లాడితే కూడా ఎందుకు మాట్లాడుతున్నావు, తెల్లారంగానే అయిందా, పని అయిందా, పని కాని ముందు మాటలు ముచ్చట తర్వాత రాత్రికి మాట్లాడుకుందరు కానీ పక్కల మాట్లాడుకోరా పడుకున్నాక, ఇప్పుడు మాట్లాడుకుంటారు ఏంది సరసర గుసగుస అని తిడుతుండేనే అక్క. నా మొగనికేమో సాటు జర్ర సాటు అయితే చాలు ఇక గుసగుస పెడుతుండే, సరసలాడుతుండే. ఇక మా అత్తనేమో ఓర్వకుండే. మా బావలు మా మరుదులు ఉండే కదా, అందరం ఒక దగ్గరనే పండుకొని కూడా ప్లేస్ ఉండకుండానే అక్క మాకు ప్రశాంతంగా నిమ్మలంగా ఉన్న రోజులే లేవు అప్పుడు. ఏదో అందరు వండుకున్నాక ఇంత ముచ్చటనో మాయనో ఏదో చేస్తుంటిమి ఇక ఇక అందరినీ మాయ చేసి పండుకుంటుంటిమి. ఇక అది పొద్దంతా మా ఆయనకు ఇదయ్యి ఊకే గుసగుస గుసగుస పెడుతుండే. <laughs> ఇక మా అత్తమ్మతో నేను మాటలు పడుతుంటే ఈయననేమో తప్పించుకొని తిరుగుతుండే. ఇక మా అమ్మ నన్ను తిడుతుందంట అని మా వాళ్ళు కంట్లోనే పడకుండే ఇక ఆయన కంట్లే.
ఇప్పుడు అట్లున్నా అదే భార్య భర్తల ప్రేమలే వేరు అప్పుడు. అప్పుడు ఎంత బాగుండేది. ఆ జ్ఞాపకాలు గుర్తొస్తే అబ్బా మా ఆయన నన్ను ఎంత ప్రేమ చూసుకున్నాడా అనిపిస్తుంది. నర్సా నాకు దొంగతనాన స్వీట్లు తీసుకొచ్చిస్తుండే. ఇక పువ్వులు మల్లెపూలో ఏం పూలోనే అవి బాగానే పువ్వులు కోసుకొస్తుండే. వీటిని అల్లుకొని పెట్టుకోయే, చీకటి కాగానే అల్లుకొని పెట్టుకోయే అంటుండే. ఏ ఊకో అటు ఊకే అల్లుకొని పెట్టుకో, అది పెట్టుకో ఇది పెట్టుకో అంటావు, ఇక్కడ నాకు పని ఉన్నది పని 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 అని నేను అంటుంటే. ఆయనేమో మంచిగా చూసుకుందాం అనుకుంటుండే నన్ను. ఇక నేనేమో అందరు ఉన్నారు ఇంట్లో ఎప్పటికి అదే చింతనా అని నీకు అనేసి నేను తిడుతుంటే.
అప్పటి రోజులే వేరక్క, గుర్తొస్తే మస్తు సంతోషం అనిపిస్తుంది, మస్తు బాధ కూడా అనిపిస్తుంది అక్క. అప్పుడు అట్లున్నా కూడా మనసులకు విలువ ఉండే అక్క. మరిది అన్న బావ అన్న ఆ ప్రేమలే, ఆ భయమే వేరు, అత్తమామలన్న భయమే వేరు. చుట్టుపక్కల వాళ్ళంటే ఎట్లా ఆప్యాయతంగా అనురాగంగా ఉండేవాళ్ళం అక్క. ఇప్పుడు చూడు ఇక కొంచెం అటు ఇటు అయినా కానీ గయ్యాలు గంపల్లాగా ఎగబడతారు పక్కింటోళ్ళు. అప్పుడు అట్లా లేకుండే అక్క. మొత్తం ఈ కాలం ఎందుకు అక్క ఇట్లా మారిపోతుంది, రాను రాను ఏమవుతుందో ఏమోనే రామక్క.
ఇప్పుడు ఇప్పుడు ఇక మా కోడి పోయి ఇంకో ఇంటికాడ తవ్విందంటే మా పూల చెట్లు నాశనం చేసింది అది ఇది అని అడ్డమైన మాటలు తిడతారే అవ్వా. ఇక అప్పుడు ఇట్లా లేకుండే అందరం కలిసిమెలిసి ఉండేటోళ్ళం. తింటే కూడా అందరం ఒక్కింట్లో కలిసినట్టు తినేటోళ్ళం. పక్కింట్లో ఏదైనా దావత్ అయిందంటే ఇంటి అందరం పోయేటోళ్ళం. అట్లుండే రోజులు. ఇప్పుడు కోళ్ళ గురించి గొడవలే, చెట్ల గురించి గొడవలే, పోరల గురించి గొడవలే, అందరి గురించి చీటికి మాటికి గొడవలే. నేనింత అంటే నేనింత, నేనింత పొడవు అంటే నేనింత పొడవు అని అనుకునే రోజులు వచ్చినాయి. చెల్లె ఏం చేస్తాం ఇక మనం.
అవునక్క, కోళ్ళను పెంచుకుందామంటే కూడా భయంగా ఉంది, చెట్లను పెంచుకుందామన్న భయమే, కోళ్ళను పెంచుకుందామన్న భయమే. ఏ దానికి మనిషికి సంతృప్తి లేదక్క.
ఇక కోడళ్ళు ఉన్నారు అంతకున్నారు, కొడుకులు ఉన్నారు అంతకున్నారు. కొడుకులు ఏమది, మనము పెళ్లి కాకముందే మన కొడుకులు అనుకోవాలి. పెళ్ళి అయిందంటే మన కొడుకులు కాదు, ఇక పరాయి కొడుకులే. ఇక పెళ్ళి అయితే పెళ్ళందే నాకుట పోతారే అక్క, మనల్ని ఏం చూస్తారు? ఉన్న కొడుకు మీద, చిన్న కొడుకు మీద ఎంత ప్రేమ ఉండేది, నా మీద వానికి ఎంత ప్రేమ ఉండేది. పెళ్ళైన నుంచి చూడు వాడి మనసు ఎట్లా మారిపోయింది, వాడి వాతావరణం ఎట్లా అయింది, ఏం కథ. ఇవి ఆలోచన చేసుకుంటే మస్తు బాధ అనిపిస్తుంది అక్క. ఎంత గారాబంగా పెంచినామక్క.
ఇక అందరిది గంతే ఉన్న చెల్లె, నాదేమో చక్కగా ఉన్నదా? ముగ్గురు కొడుకులను గంటి ముగ్గురు మూడు దేశాలు పట్టుకున్నట్టు పోయిరి, నన్ను ఒకదాన్ని ఒంటరి పక్షం చేసిరి. వాళ్ళు గంజి పోస్తారు, ఇక మనం తింటాము, మనం చచ్చేదాకా వాళ్ళు చూస్తారని మనం ఆశ పెట్టుకోవద్దు ఎప్పుడు కూడా. మనం మనం ఇంత గట్టిగా ఉండాలి. ఇక కాలం చెల్లినప్పటికీ ఏం చేస్తామో ఓడో అయ్యప్ప అని ఎవరైనా తీసుకుపోతారు. ఇక గంతే అనుకోవాలి లోకంలోకి వచ్చినాక.
ఇంకా బాగా ఇది కూడా అట్లనే అయింది పాపము. ముగ్గురు కొడుకులు ఉన్నారు కానీ ముగ్గురు కొడుకులు ఆ బంగారం మూల కొడుకులు ఉన్నారు అని మురిసింది అప్పుడు. ఇప్పుడు చూడు బంగారం అంతా తీసుకున్నారు, భూమి అంతా తీసుకున్నారు, ఇక పట్టుకొట్టారు. ఎక్కడ వీకిరో ఏమో. ఈయనకు ఆ ఇంటికాడ ఇంటికాడ అడక తినే బతుకొచ్చే గంత బతుకు బతికి ఇంటి వెనక చచ్చినట్టు ఏం బతికే అక్క అది.
వీళ్ళు మంట కాపుకుంటూరే, కొద్దిసేపు కూర్చుందామా ఇలా?
కూర్చుందాంపా. వాకింగ్కి వెళ్ళొచ్చిన అరసల్లా? అవునక్క వాకింగ్కి వెళ్ళొస్తున్నాం. ఇక హైదరాబాద్లో ఉన్నప్పుడు రోజు అలవాటు ఉండే కదా వాకింగ్కి వెళ్ళుడు, జాగింగ్కి వెళ్ళుడు, ఇంట్లో ఎక్సర్సైజ్ చేసుడు. ఇక ఈడికి వచ్చినాక అవన్నీ మర్చిపోతే మళ్ళీ లావెక్కుతానని ఇప్పటికే లావైనావు లావైనావు అని మా ఆయన మోతుకుంటున్నాడు. అందుకే ఇగో పోదాంపా అని పొద్దుగాలనే ఐదు గంటలకి లేపుతున్నాడు నన్ను. పోయి వచ్చినాం అక్క ఇక.
అచ్చం నీలాగానుందే నరసా మీ చెల్లెలు.
అవునక్క ఇద్దరం కవల పిల్లలం కదా.
అవును కదా, ఇంతకుముందు ఒకసారి అన్నావు కదా, నేను మర్చిపోయినా.
ఇలా మంట కాపుకోవడము పల్లెటూర్లోనే ఉంటుంది, సిటీలో ఏరియాలలో ఉండదు. ఇక్కడ వాతావరణం అందుకే భలే ఇష్టం ఉంటుంది నాకు.
అందుకే ఇక ఈయనే ఉందామని డిసైడ్ అయినామక్క. ఇక ఇల్లునే మంచిగా చేసుకొని అందులోనే ఉంటాం. ఇక కొడుకులు హైదరాబాద్లో ఉంటారు, మేమిద్దరం ఇన్నే ఉంటాం. ఈ వాతావరణం మంచిగా ఉంది. అది హైదరాబాద్ పొల్యూషన్ గాలి అదంతా రోగాలకి దారితీస్తున్నది.
అవును మరి, హైదరాబాద్ అంతా మొత్తం గాలి నిండిపోయింది, అంతా ఖరాబ్ అయిపోయింది. ఈ పల్లెటూరులో ఉన్నంత మంచి వాతావరణం ఏడుండదు చెల్లె. మంచి డిసిషన్ తీసుకున్నారు పటు, ఈయనే ఉండుండి, మాకు కూడా తోడుంటారు మీరు. ఇట్లా ముచ్చటాడుకుంటా కూర్చుంటాం చూడు, ఇక మంటకాడ ఎన్ని ముచ్చట్లు తేలుతాయి అంటే అమ్మలక్కలే అన్ని ముచ్చట్లు తేలుతాయి.
రోజు మనతో పాటు ఇక ఇట్లానే ఇక వాకింగ్కు జాగింగ్కు మనం కూడా పోదామే రామక్క. రేపటి నుంచి మనల్ని లేపమందాం మన చెల్లెల్ని, అందరం కలిసి ఒకటేసారి ఉరికొచ్చు ఊరికి రావచ్చు.
ఓయ్ ఓ ఈ చలికి నేను రాలేను చెల్ల, ఈ మంటకాడికంటే వస్తా కానీ వాకింగ్కు రాను చెల్ల, నువ్వేమన్నా అనుకో. మంటకాడ జరసేపు కూర్చొని ముచ్చటాడదామంటే వస్తా కానీ ఓ ఎవరు రానే నేను వాకింగ్కి జాగింగ్కి రాను. సాయంత్రం పూట అయితే వస్తా కానీ పొద్దున పూట రాను.
ఏం కాదు, పొద్దున పూట చలికి బయలుదేరితేనే బాడీ అనేది గట్టిగా అవుతుంది. ఈ కాలమే చలికాలము వాకింగ్ జాగింగ్ చేయాలి, చాలా రోజులు బతుకుతారు. మళ్ళీ ఈ బాడీ పెయిన్స్ ఉండవు, ఏ ఉండవు అక్క. రావాలి నువ్వు కూడా వచ్చేయి మాతో పాటు, ఏం కాదు రోజు.
మీరంటే హుషాలు చెల్ల, నువ్వు జర గట్టిగున్నావు, మీ అక్క కంటే ఇంకా జర గట్టిగున్నావు నువ్వు. నువ్వు పోతా ఉరుకుతావేవా, మాకేడా మీ సరిగ్గా ఉరుకుతా మీ మొక్కల నొప్పులతోని.
నడుస్తుంటే డైలీ మోకాళ్ళ నొప్పులు పోతాయి, అన్ని పోతాయి.
రామక్క ఎంత ఉంటుంది అనుకుంటున్నావు సెల్లా? ఎనభై డెబ్బై సంవత్సరాలు ఉంటుంది. అందుకే ఇక ఇప్పటి కాలంలో ఈ టైంలో ఇట్లున్నదంటే కూడా అక్క గ్రేట్ అనుకోవాలి. పండుగ పోదాం మరి, ఇక పొద్దెక్కింది, పని చేసుకోవాలి ఇందల్లా.